యేసయ్యను కలిగి ఉండటమే మనకు ఆశీర్వాదం. అర్థమైందా? యేసయ్యను కలిగి ఉండటమే మనకు ఆశీర్వాదము. యేసయ్యలాగా యేసయ్యను పోలి నడుచుకోవడము మనకు దీవెన. యేసయ్య చెప్పినట్టు బ్రతకటము మనకు అభివృద్ధి. ఈ మూడు పదాలు గుర్తుపెట్టుకోండి. యేసయ్య మనలో ఉండటము ఆశీర్వాదం, కలిగి ఉండటం ఆశీర్వాదం. యేసయ్య వాక్యములు మనలో ఉండి మనము ధ్యానించడము మనకు అభివృద్ధి. యేసయ్య చెప్పినట్టు బ్రతకటము మనకు క్షేమము, దీవెన. ప్రత్యేకంగా మనం దీవెనల గురించి ప్రార్థన చేయాల్సిన అవసరంలా. యేసయ్యని కలిగి ఉంటే చాలు, ఆశీర్వదించబడిన ప్రజలే. అబ్రహాముతో దేవుడు అన్న మాట అదే కదా, అబ్రహామా నేను నీకు చూపించు దేశానికి నువ్వు పో, నడుచు అన్నాడు అంతే, నేను నిన్ను ఆశీర్వది. యేసయ్య దేవుడు చెప్పినట్టు నడుస్తే చాలు, నాకు అది ప్రభు అనాల్సిన అవసరం లేదు. దేవుడంతకు దేవుడే కలుగ చేసుకుని ఆశీర్వదిస్తాడు. ఒరే నా బిడ్డ, నన్ను వెంబడించే బిడ్డ, నా కోసం వచ్చే బిడ్డ, నేను చెప్పినట్టు నడుస్తున్న బిడ్డ, నేను చెప్పినట్టు జీవిస్తున్న బిడ్డ, నా నామము పెట్టబడింది మాకు, నేనే ఆశీర్వదించకుండా ఎట్లుంటా? అది సమాధానమైన, దీవెనైనా, నెమ్మదైన, ఆశీర్లైనా, ఉద్యోగాలైనా, ఏదైనా సరే యేసయ్యని కలిగి ఉంటే మనకు వస్తాయి. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరంట. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల అప్పుడు మీరు మీకు ఏది ఇష్టం అడగండి, అవన్నీ నేను ఇస్తాడు. అబ్రహాము దేవునికి నచ్చినట్టుగా నడుస్తాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడినట్టుగా జీవిస్తున్నాడు. అబ్రహాము దేవుడు చెప్పినట్టుగా బ్రతుకుతున్నాడు. అప్పుడు అబ్రహాము నిలబడి, ప్రభువా ఎంత ఆస్తి ఇస్తే ఏం లాభం ప్రభువా, నా ఇంటి దాసుడు ఎలియాజరే నా ఇంటికి వారసుడు అవుతాడు ప్రభువా, నాకు ఒక పిల్లోడు కూడా లేడు ప్రభువా అని అబ్రహాము దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నాడు. ఎన్నుంటే ఏం ప్రభా, ఆస్తులు ఉన్నాయి, దండిగా ఆస్తుంది ప్రభా, కానీ ఏం లాభము, నా ఇంటి పనోడే పెద్ద పాలేరే ఎలియాజరే నా ఇంటికి వారసుడు అవుతాడు, నాకంటూ ఒక సంతానం లేదంటేనే దేవుడు దిగొచ్చి ఏమాట అన్నాడు తెలిసిన, అబ్రహామా తూర్పుకు చూడు, పడమరకు చూడు, ఉత్తరానికి చూడు, దక్షిణానికి చూడు, అది మాత్రమే కాక ఒకసారి పైకెత్తు, ఆకాశం పైకి తల పైకెత్తు, ఆ ఎత్తిన ప్రభా కింద చూడు, అంతా మొత్తం చుట్టూ చూడు, అంతా ఎడారే కదా, ఏముంది? ఎడారి కదా ప్రభా, పైన ఏముంది? ఆకాశ నక్షత్రాలు, ఏముంది ప్రభా? గుర్తుపెట్టుకో, నీ సంతానమును ఇసుక రేణువలే ఆకాశ నక్షత్రముల వలె నేను కలగజేస్తాను, నీ సంతానాన్ని అటు ఆశీర్వదిస్తాను అన్నాడు. ఏమి ఆశీర్వాదం తెలిసిన? దేవునితో నడవడం ప్రారంభించాడు, దేవుడు చెప్పినట్టు బ్రతకడం ప్రారంభించినాడు, యేసే చెప్పినట్టు జీవించడం స్టార్ట్ చేశాడు. ఆశీర్వాదం ఏదైనా సరే దేవుడు మన దగ్గరికి తీసుకొస్తాడు.
మనము ప్రభు చెప్పినట్టు నడవాలి, ప్రభు చెప్పినట్టు జీవించాలి, ప్రభు చెప్పినట్టు బ్రతకాలంతే. యేసయ్యని కలిగి ఉండటమే మనకు పెద్ద ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ఆయన లేఖనాలు ధ్యానం చేస్తూ ఉంటే దేవుడే మనకిస్తాడు. ఆయన లేఖనాలు మన హృదయంలో ఉంటే దేవుడే మనల్ని అభివృద్ధి పరుస్తాడు. ఆయన మాటలు ప్రకారం మనం జీవిస్తా, బ్రతుకుతా, నడుస్తూ ఉంటే మనల్ని మన అస్సలండి దేవుడు ఇంకా ఏ ఆశీర్వాదాలు అయితే రాసినాడో అవన్నీ మన జీవితంలోకి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, అబ్సల్యూట్లో వస్తాయి మన జీవితంలోకి. దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు నమ్మదగినవాడు. కంపల్సరీగా మనల్ని దేవుడు ఆ స్థాయిలోకి తీసుకుపోతాడు. అయితే మనం ఆయనను కలిగి ఉండాలి, మనం ఆయన చెప్పినట్టు బ్రతకాలి, ఆయన చెప్పినట్టు జీవించాలి, ఆయన చెప్పినట్టు నడవాలి, ఆయన చెప్పినట్టు బ్రతకాల. ఎవరితోనైనా సమాధాన పడమన్నాడా? సమాధాన పడాల. ఎవరినైనా ప్రేమించమన్నాడు ప్రేమించాలి. ఏదైనా పాపాన్ని వదిలిపెట్టమన్నాడో వదిలిపెట్టాలి. బలహీనతకు దూరం ఉండమన్నాడో ఉండాలి. ప్రార్థన చేయమన్నాడో చెయ్యాలి. వాక్యాన్ని చదవమన్నాడో చదవాలి. పరిశుద్ధంగా జీవించమన్నాడో జీవించాలి. నీతిగా ఉండమన్నాడో ఉండాలి. ఆయన చెప్పినట్టు బ్రతుకుతే చాలు, దేవుడే నడిపిస్తాడు, బలపరుస్తాడు. హల్లెలూయా. యేసయ్యని తెలుసుకోవాలి. ప్రతి గ్రంథములో దేవుని మనసు తెలుసుకో. అసలు దేవుని మనసు తెలుసుకోవడం అంటే ఏంటంటే యేసయ్యని తెలుసుకోవడమే. దేవుని తెలుసుకోవడం అంటే, దేవుని మనసు తెలుసుకోవడం అంటే యేసయ్యని తెలుసుకో. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు యేసయ్యని వెతకాల, ధ్యానం చేయాల, ఆయనను బయటికి తీసుకురావాలి. ప్రభువా, పరిశుద్ధాత్మ నాకు సాయం చేయి. ప్రతి గ్రంథంలో ఆయన దాచబడి, యేసుక్రీస్తు దాచబడిన ధననిధి, దాచబడిన ధననిధి అంట. సామెతల పుస్తకంలో ఉంటుంది, వెండి బంగారముల కన్నా నీవిచ్చిన జ్ఞానమే శ్రేష్టం ఉంటుంది. జ్ఞానం ఎవరు? ఓ దేవుడే జ్ఞానం. సంత వీధులలో జ్ఞానము కేకలు వేయుచున్న జ్ఞానమే యేసయ్య. అదంట వాక్యం. ఆ వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో, మనం ధ్యానం చేస్తూ ఉంటామో, మనం చదువుతూ ఉంటామో, మనము ఆ వాక్య ప్రకారం జీవిస్తూ ఉంటామో, అప్పుడంట వెండి బంగారముల కన్నా మిన్నైనది, దాంట్లోకన్నా శ్రేష్టమైనది, వాటికన్నా శ్రేష్టమైన మన దగ్గరకు వచ్చేస్తాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని బాగా ధ్యానం చేయండి. యేసయ్య ఎవరో తెలుసుకోండి.